న్యూ చిట్యాల are and are కాలనీలో ఘనంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు. టు- TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం న్యూ చిట్యాల are and are సెంటర్లో గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన శుభాకాంక్షలు కేక్ కట్ చేసి ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం టీడీపీ నాయకులు, మాజీ సర్పంచ్ నూన్ సావత్ హనుమంతరావు గారి ఆధ్వర్యంలో ఆదివారం రాత్రి జరిగాయి. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ బెల్లంకొండ మండల మహిళా అధ్యక్షురాలు ఎన్ నాగమణిభాయ్, మాజీ జెడ్పీటీసీ సభ్యులు ఎన్ తులీసా నాయక్, ఎంపీటీసీ నరసింహానాయక్, గ్రామ పెద్ద ఎన్ చిన్నా నాయక్, గ్రామ కార్బరీ బోడికి హనుమంతరావు నాయక్, ఫీల్డ్ అసిస్టెంట్ వెంకట్రావు నాయక్, ఎన్ రామ్జీ నాయక్, మైనారిటీ నాయకుడు షేక్ లాలు, బీసీ నాయకుడు మువ్వకొండ పాల్వాయి రామారావు, దేవోజీ నాయక్, ఎన్ హనుమంతరావు నాయక్, కాసియా మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.